హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ప్రతి వారం ఏదో ఒకటి ఇవ్వాలమ్మా మొక్కలకి. ఎందుకంటే మనం బంధించి పెంచుతున్నాం కాబట్టి, ఇది భూమి కాదు, టబ్బుల్లో మన టెర్రస్ మీద రకరకాల టబ్బులతో మనం ప్రాక్టికల్ చేస్తుంటాం, చిన్న పెద్ద అన్ని సైజులతోని. వాటికి ఏంటంటే అలా బంధించి పెంచినప్పుడు మనమే ఆహారం పెడుతూ ఉండాలన్నమాట. ఓన్లీ వాటరింగ్ ఒకటి చేస్తే అస్సలు సరిపోదండి మొక్కలకి. Watering must and should compulsory. అది దాంతో పాటుగా ఏదో ఒక పోషకాలు వారానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. అది కూడా ఎటువంటి ఖర్చు లేని, చక్కగా ఇటు ఖర్చు లేకుండా మన ఇంట్లో మన వేస్ట్తో మనం చేసుకునే విధానంలోనే మన సేంద్రియంగా చక్కగా మన పంటలు పండించుకుంటున్నాం. మన ఇంటికి సరిపడా కూరగాయలు మాత్రమే. అంటే ఎలాగనేసి అంటే మన కంపోస్ట్ మనమే తయారు చేసుకుంటున్నాం. అది మీరు చూస్తున్నారు చక్కగా మన ఇంట్లో ఉన్న గార్డెన్లో ఆకులే చాలండి. అసలు ఈ గార్డెన్లో అదంతా కూడా కంపోస్ట్లోకి వెళ్తే కంపోస్ట్లో అంతా మళ్ళీ మొక్కల కోసం ఇది ఒక రీసైకిల్. అది కాకుండా ద్రావణాలు కూడా ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను. వేస్ట్గా మన ఇంట్లోని పా వేస్ట్గా వాడేసిన వాటితోనే చేసుకుంటున్నాం తప్ప ఎటువంటి కొనక్కర్ లేదండి. అసలు కొనక స్టార్టింగ్లోనంటే కొంచెం మనకేంటంటే అప్పుడు అవగాహన లేదు, చూసి ఆన్లైన్లో అవి ఇవన్నీ తెప్పించుకోవడము, ఆ మట్లు అన్నీ కలపడము కొంచెం చెయ్యాలి అప్పుడు. ఎందుకంటే కొత్త సాయిల్ తెచ్చుకుంటున్నాం కాబట్టి ఆ సాయిల్లో కొంచెం బలాన్ని పుంజుకోవడానికి మనం అప్పుడు కొంచెం అన్నీ కూడా కలుపుతూ ఉంటాం మనం. కాబట్టి ఇప్పుడైతే మాత్రం నేనైతే మా కిచెన్ వేస్ట్ కంపోస్టు, మట్టి కమ్మ నేను కొనేదంతా వేపపిండి ఒకటేనండి. వేపపిండి కొంటాను, గోకృపామృతంలోకి బె జీవామృతంలోకి బెల్లం కొంటాము, మజ్జిగ కొంటాము, అంతేనండి, ఇంకేమి కొను. తర్వాత గానుగ చెక్కలు కొంటాను. ఇదేనా నేను గార్డెన్కి పెట్టే పెట్టుబడి అయితే మాత్రం ఇవేనమాట, ఇంకేం కొను. చక్కగా నేను మిగతా అవన్నీ ద్రావణాలన్నీ కూడా చక్కగా మనం తయారు చేసుకునేవే. అది నేను ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను, మీకు చూపించే నేను ఇస్తున్నాను. అది అందరికీ తెలిసిందైనా కూడా ఈరోజు నేను ఇది ఇచ్చానమ్మా అని అనేసి అయితే మాత్రం తెలియజేస్తుంటాను అనమాట. మర్చిపోకుండా మళ్ళీ మనం చెయ్యాలనే ఉద్దేశంతో. అయితే అందు అందుకు స్టార్టింగ్లో అన్నీ కొన్నాము అని అన్నాను కదా, స్టార్టింగ్లో అవన్నీ కొంచెం కలిపి కొంటుండే, ఏదైనా వర్మీలని అవని ఇవని అన్నీ ఏంటంటే చాలా కొనేసి కలిపేస్తుంటారు. అప్పుడు కూడా నేను పెద్దగా కొనలేదండి. అప్పుడు కూడాను ఆవు గత్తమే కలిపాను నేను. ఆవు గత్తము వేపపిండితోనే చక్కగా చేసుకొచ్చాము ఇంతకాలం. తర్వాత మా ద్రావణాలు ఇస్తున్నాం కదండి, చక్కగా జీవామృతాలని. జీవామృతం మీరు రెగ్యులర్గా చేసుకోగలిగితే, ఓడబ్ల్యూసీ మీరు రెగ్యులర్గా ఇచ్చుకోగలిగితే అసలు ఇంకేది అక్కర్లేదు, దాంతోనే చేసేవచ్చు మన వ్యవసాయం అంతాను. అయితే ఏంటంటే ఇప్పుడు మరి ఇంకా ఇప్పుడైతే ఐదు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి గార్డెన్కి ఈ సాయిల్లో మనం అన్నీ ఇవ్వగా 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 మళ్ళీ దాన్నే పంపి మళ్ళీ బూస్ట్ చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ వాడి మళ్ళీ లిక్విడ్స్ ద్రావణాలు వేయగా వేయగా మట్టి అయితే నాకు వర్మీ కంపోస్ట్ లాగా అయిపోయిందండి. మీరు చూడొచ్చు నా సాయిల్ ఇలా ఉంటుంది అనమాట. అసలు ఇంక ఇది కొత్తగా మనం చేసి పెట్టిన సాయిల్. ఇంకా పాత కుండీల్లో సాయిల్ చూస్తానండి అసలు ఇది వర్మీ కంపోస్ట్ అన్నట్టుగానే ఉంటుందండి. అసలు ఇంత చక్కగా మెత్తగా ఇలాగ అనేసరికి ఇలా గుల్లగా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం చేయగా చేయగా అనుభవంలోని ఆ మట్టి కూడా మనకు అనుకూలంగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి అసలు మన ఖర్చు లేకుండానే మనం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈరోజు కొంచెం ఖర్చుతో నేను చేస్తున్నది ఏంటంటే అంటే గానుగ చెక్కల ద్రావణం. గానుగ చెక్కల ద్రావణంలోనే ఇంతకుముందు మీకు చూపించాను. తర్వాత ఏంటంటే మనకు నువ్వుల చెక్క, కొబ్బరి చెక్క, వేరుశనగ చెక్క, ఆముదం చెక్క, ఇలాగ ఆవాల చెక్క, అలాగే అన్నీ కూడా మిక్సింగ్ చేసి నానబెట్టి అది వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడం, కొంచెం బెల్లం వేసి ఇవ్వడం, అది చూసాం మనం. అయితే ఈరోజు ఏంటంటే ఈరోజు నేను ఇస్తున్న ఫర్టిలైజర్ ఆవా చెక్కదండి, ఓన్లీ ఆవ చెక్కదే, ఇంకేమీ ఇవ్వడం లేదు. ఎందుకు ఓన్లీ ఆవాలకి? ఆవాలకి ఒక మంచి అది ఒక మంచి బలమైన మంచి ఫర్టిలైజర్ అండి మొక్కలకి. అది ఏ దశలోనే అనేసి అంటే ఇప్పుడు మా గార్డెన్ అంతా కూడా ఇంత పచ్చగా ఎందుకు ఉందంటే మేము జనవరిలో పెట్టుకున్న విత్తనాలు అన్నీ కూడా మంచిగా పాదులు మొక్కలు అన్నీ కూడా కలకల్లాడుతూ వచ్చేసినాయి. అప్పుడు సాయిల్ మిక్స్ చేసి పెట్టాను, వాటికి ఇంతవరకు పెరగడానికి కావాల్సిన బలం సరిపోయింది. ఇప్పుడు కాతా పోత పిందె దశకు వచ్చినాయి. చూస్తున్నారు మన వీడియోలో చక్కగా రెండు బీరకాయలు స్టార్ట్ అయిపోయినాయి అమ్మ, కొంచెం గుత్తి బీర స్టార్ట్ అయిందని అన్నీ చూపిస్తున్నాను కదా. ఆ స్టార్ట్ అయిన నాటికి ఏంటంటే మనం ఇంకా బలాన్ని ఇవ్వాలి ఇవ్వాలి అలాగా ఆ స్టేజ్లో ఉన్న నాటికి పళ్ళ మొక్కలకైతే ఎక్సలెంట్ అండి. ఆవ చెక్క ద్రావణం పళ్ళ మొక్కలకి ఎక్సలెంట్. ఎందుకంటే కూరగాయ ఆకుకూరల కన్నా కూరగాయలకు బలం ఎక్కువ కావాలి, కూరగాయల కన్నా పళ్ళ మొక్కలకు బలం ఎక్కువ కావాలి. అంటే వాటికి ఏంటంటే మనం ఇచ్చిన ద్రావణాలన్నీ కూడా పాటు అప్పుడప్పుడు ఆవచెక్క ద్రావణం కూడా ఇస్తే పళ్ళు రాని చెట్లు కూడా పళ్ళు పూత స్టార్ట్ అవుతుందండి. అయితే నాకైతే ఇప్పుడు ఇప్పుడు ఎందుకు నేను అర్జెంటుగా ఇస్తున్నానో చెప్పాను కదా, అన్ని మొక్కలు పూతకి కాదకి రెడీ రెడీగా ఉన్నాయి కూరగాయలు. అలాగే పళ్ళ మొక్కలు అయితే మాత్రం ఇదిగోండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని మొత్తం ప్రూనింగ్ చేశాను. నిమ్మ చెట్టు ఇది ప్రూనింగ్ చేసి ఇదిగోండి ఇలా పూత వస్తుంది. పూత ఇదిగో చిన్న చిన్న పిందెలు చూసారు, ఇక్కడ చిన్న పిందెలు స్టార్ట్ అయినాయి. అసలు ఇలా చూపి ఇలా ఇదిగోండి చిన్న పిందెలు అయితే చెట్టు నిండా స్టార్ట్ అయినాయి. ఇలాగే మొత్తం నాకు బార్బడోస్ చెర్రీస్ ఏంటి, డ్రాగన్ ఫ్రూట్ ఏంటి, మా ఉసి అదే మల్బరీ ఏంటి, మొత్తం అన్నీ కూడాను స్టార్ ఫ్రూటు అన్ని పళ్ళ మొక్కలు కూడా మంచిగా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి. అందుకు దీనికైతే నేను చక్కగా ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కూడా మనకి ఫ్రూటింగ్ స్టేజ్ కదా, స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా, అందుకు నేనైతే మాత్రం ఇది ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రోజు నేను మొక్కలకి ఇస్తున్న ద్రావణం ఆవ చెక్కల ద్రావణం ఇదండి. ఇదిగోండి ఆవ చెక్క మనకి ఆన్లైన్లో చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. మనకి గానుగ నూనెలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు తక్కువ రేటుకే దొరుకుతుంది. కేజీల లెక్కన చక్కగా ఇస్తారు, అర కేజీ అయినా ఇస్తారు వాళ్ళు. మీ గార్డెన్కి ఎంత పడుతుందో చూసుకుని నేనైతే మాత్రం చక్కగా రెండు కేజీలు చెక్క తీసుకొచ్చానండి. రెండు కేజీలు ఆవ చెక్క. దీన్ని అయితే నేను త్రీ డేస్ నుంచి ఫెర్మెంటేషన్ చేయడం కోసం, అది ఆ రోజు వేసిన రోజు గబగబా వాటరింగ్ చేసి ఇవన్నీ నానబెట్టి వెళ్ళిపోయాను, మీకు చూపించలేదు. రెండు కేజీలు ఆవ చెక్కను వేసాను, హాఫ్ డ్రమ్ వాటర్ పట్టాను. ఈ మూడు రోజుల నుంచి సవ్య దిశలో కలుపుతూ ఉన్నాను. చక్కగా మంచిగా లిక్విడ్ తయారైంది. చిన్న బెల్లం ముక్క కూడా వేసాను. ఇలాగే తయారు చేసినప్పుడు మనకి ఏమైనా అర్జెంట్ పనులు వచ్చాయనుకోండి, ఈ పాడైపోతుంది మనకి. మళ్ళీ వాటరింగ్ మనం మూడు రోజులు ఐదు రోజుల్లో ఇచ్చేయాలి దీన్ని, మొక్కలకి నిలవ ఉండదు ఇది. ఆ ఇచ్చే ఇచ్చేయాల్సిన క్రమంలోని మనకి అర్జెంట్ పనులు తగిలే, లేదంటే క్యాంప్ ఏదైనా అవసరమై వెళ్ళడం వల్ల చేసిందంటే మీరు కొంచెం గోమూత్రం వేసేయండి. అందులో గోమూత్రం వేసేస్తే ఇది పాడవకుండా ఉంటుంది. అది ఒక రెమెడీ చిట్కా అనమాట. మీరు ఇచ్చేస్తే డైరెక్ట్గా ఇచ్చేయండి, పర్వాలేదు. మీరు లేట్ అవుతుంది, స్మెల్ రాకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలనుకున్నప్పుడు మాత్రం ఒక టీ గ్లాసుడు గోమూత్రం వేసామంటే స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది. అలా నిల్వ చేసుకునే విధానం అదొకటి అండి. అదే ఏంటంటే ఒక నాలుగైదు రోజులు, ఒక వారం రోజులు అంతే, నీకు అంతకన్నా ఎక్కువైనా కూడా మళ్ళీ దీనిలో ఇది కూడా పోతూ ఉంటుంది అనమాట, తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని రెండు కేజీలకి ఈ డ్రమ్కి నేను పట్టి ఉంచుకున్నాను.
దీన్ని ఎలాగ ఇవ్వాలి ఏంటనేసి అంటే ఇదిగోండి ఈ బియ్యం కడిగిన నీళ్ళు బకెట్తోని నిన్న ఈరోజు కూడా బియ్యం కడిగిన నీళ్ళు ఇవి ఇవి కూడా వేసేస్తున్నాను ఇందులోని. ఉంటే వేయండి, కంపల్సరీ ఏం కాదు, ఉంటే వేయండి, లేకపోతే లేదు. బియ్యం కడిగిన నీళ్ళు కంపల్సరీ ఉండాలని అయితే ఏం లేదు. ఇలాగ బియ్యం కడిగిన నీళ్ళు. అలాగే దీని హెల్త్కి వాటర్ కూడా వేసేస్తానండి. దీని హెల్త్కి వాటర్ కూడా వేసేసరికి ఎంత బాగా తయారవుతుందంటే ద్రావణం చక్కగాను మంచిగా చక్కగా మంచి అంత అంత ఎంత చక్కగా ఉంది చూడండి. ఇది ఒక జ్యూస్ లాగా <laughs> చక్కగా భలే బాగుంది కదా, సాంబార్ లాగా జ్యూస్ లాగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మాత్రం మొక్కలకి ఇచ్చేద్దాం. ఏ రేషియోలో ఇవ్వాలి ఏంటనేది చెప్తాను. అలాగే ఇక్కడ చూసారు కదండి డ్రమ్ముకి ఇది రెండు కేజీలు ఆవపిండి ద్రావణంలోని యాభై లీటర్ల వాటర్ అయితే వేశాను నేను. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట, ఈ లిక్విడ్ ఇలా వచ్చింది, చక్క ఈ పరిణామంలో వచ్చింది, ఈ చిక్కదనంలో వచ్చింది అనమాట. యాభై లీటర్లు యాభై లీటర్ల వాటర్లోని రెండు కేజీలు వేసి మూడు రోజులు నానబెట్టాము. మా గార్డెన్కి అయితే ఇది ఇలా సరిపోతుంది. మీ గార్డెన్ కేజీ సరిపోతుందంటే కేజీ తెచ్చుకుంటే అర కేజీ అయితే అర కేజీ, ఇంకా మూడు కేజీలు కానీ ఇంకా పెద్ద గార్డెన్ అయితే ఒక మూడు నాలుగు కేజీలు అలాగనమాట. అయితే ఇలా తయారైన ఈ ద్రావణాన్ని యాభై లీటర్లకి రెండు కేజీలు దీనిలో రెండు కేజీలు ఆవ చెక్కలో తయారైన ఈ ద్రావణాన్ని ఇలాగా తయారైన ద్రావణాన్ని అయితే మాత్రం వన్ is to five అంటే ఒక లీటరు ద్రావణానికి ఐదు లీటర్లు వాటర్ కలిపి చక్కగా గార్డెన్ అంతా కూడా ఇచ్చేయండి. అన్ని వయసుల మొక్కలు ఉంటాయి చక్కగా మన గార్డెన్లో చాలా బాగుంటుంది. అంటే యాభై లీటర్లకి నేను రెండు వందల యాభై లీటర్లు వాటర్ కలిపి మొత్తం మూడు వందల లీటర్ల వాటర్ తయారవుతుంది. నాకు మొత్తం గార్డెన్ అంతా సరిపోతుంది. ఇంకా మిగిలితే మాకు కింద కూడా ఉంది కదా గార్డెన్, కిందకి పట్టుకెళ్ళి ఆ మొక్కలకు కూడా వేసేస్తాను నేనైతే. ముందు మాత్రం ఇక్కడ మొక్కల కంటే ఇస్తున్నాను. వన్ is to five రేషియోలో ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆవాలు కొంచెం వేడి కదండి, కొంచెం సమ్మర్ కదా ఇప్పుడు, అందుకు. అందులో ప్రత్యేకంగా మనం వాటరింగ్ మా ప్రత్యేకంగా ఇవ్వాలి అనుకునేటప్పుడు మాత్రం ముందు రోజు వాటరింగ్ చేసిన తర్వాత ఎవరైనా బాగా ఎండిపోయిన నేల మీద అయితే అస్సలు ఇవ్వకూడదు. ఇక్కడ ఏంటంటే మన గార్డెన్లో అన్ని రకాల వయసుల మొక్కలు ఉంటాయి అనుకున్నాం కదండి. ఒక రోజు మొక్క ఉంటుంది, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్, పది రోజుల మొక్క, ఐదు సంవత్సరాల మొక్క అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి చా ఈ రేషియో చెప్పాను అనమాట. లేదు మీ దగ్గర అన్ని పెద్ద మొక్కలే ఉన్నాయనుకుంటే ఇంక రేషియో తగ్గించవచ్చు, వన్ is to four అలాగనమాట. అంటే లీటర్కి నాలుగు లీటర్ల వాటర్ అలాగా. లేదు యూనిఫామ్గా అన్నిటికీ ఒకలాగా ఉండాలంటే ఒకటికి చక్కగా ఐదు లీటర్ల వాటర్ కలిపేసి మంచిగా ఇవ్వండి. ఒక లీటర్కి ఐదు లీటర్ల వాటర్ కలిపామంటే చక్కగా రేషియో సరిపోతుంది. ఎప్పుడు కూడా మనకి ద్రావణం ఇచ్చే ముందు ముందు ఒక పూట వాటరింగ్ ఇచ్చేయాలి. నేనైతే నేను సాయంత్రం మంచిగా వాటరింగ్ చేసామండి, ఇప్పుడైతే ఇస్తున్నాము. మళ్ళీ సాయంత్రంకి ఎలాగో వాటరింగ్ చేసేస్తామన్నమాట. ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఈ వాటర్ని అయితే మాత్రం ఇది పది లీటర్ల బకెటు, చక్కగా రెండు లీటర్లు అది వేసాం కదా, రెండు లీటర్లు లిక్విడ్ వేసాను. ఇప్పుడు దీన్ని మొక్కలకైతే మాత్రం మిషన్తో వాటర్తో ఇవ్వడం అవ్వదండి. ఎందుకంటే ఇందులో కొంచెం చిన్న చిన్న ఉంటాయి కదా పీసెస్ ఉంటాయి కదా, అదే ఆవపిండి తాలూకు ముక్కలు ఉంటాయి కదా, అందుకు అవ్వదు. చేత్తోనే బకెట్తోనే కంపల్సరీగా ఇది ఇవ్వాలన్నమాట. ఇచ్చేద్దాము. అసలు ఎప్పుడైనా సరే ద్రావణాలు ఏవి ఇచ్చినా కూడా ఒక పూట వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇవ్వాలండి. అది ఏ సీజన్ అయినా కూడా ఏదైనా కూడా మొక్క మట్టి పూర్తిగా ఎండిపోయిన తర్వాత కానీ ఇచ్చామా అస్సలు చాలా ఇబ్బంది పడిపోతాయి మొక్కలు. అసలు ఎండే వరకు అసలు ఉంచడమే తప్పు. అసలు గార్డెన్ని ఎప్పుడు కూడా మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉండాలి మొక్కలకి ఎప్పుడూ కూడాను. కంటిన్యూగా వాటరింగ్ అవన్నీ కూడా మాయిశ్చర్ చూసుకుంటూ ఉంటే సఫర్ అవ్వకుండా ఉంటాయన్నమాట మొక్కలు. అదొకటి మనం ప్రత్యేకంగా గమనించుకోవాలి, అంతేనండి, ఇంకేం కాదు. అయితే ఇప్పుడు ఏంటంటే వాటరింగ్ అయితే ఇచ్చేద్దాము. ఇది పూత కాతకి చాలా మంచిదండి. నాకు అంతా పూత కాత స్టేజ్లో ఉంది కాబట్టి ఈ ద్రావణం ఇస్తున్నాను. పళ్ళ మొక్కలకైతే మంచిగా చాలా చాలా బాగుంటుంది పళ్ళ మొక్కలకి. ఇంకెందుకు ఆలస్యం, ఓకే అండి, ఇంకా ఇచ్చేద్దామా మరి మొక్కలకైతే మాత్రం. ఇలాగ లైన్గా చూసుకుంటూ ఇలాగ మనం చక్కగా ఒకసారి ఒక బకెట్ పట్టుకుంటే ఒక లైన్ అంతా సరిపోద్దండి నాకైతే మాత్రం.
వంగ మొక్క, కొమ్మతో పెట్టిన వంగ మొక్క అండి, నా ఫేవరెట్. ఎప్పుడు కాబట్టి ఇక్కడ ఒక కాయ ఉంటుంది రెడీగాను. ఇలాగా ఇది పెద్ద టబ్బు కాబట్టి దీనికి ఒక లీటర్న్నర అలాగా. అలాగే ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి, కొత్త మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఇక్కడ గులాబీ మొక్క ఉంది. అలాగే మీరు అందరూ ఎంతగానో అభిమానించే వాషింగ్ మిషన్లో ఉసిరి మొక్క. దీనికి కొంచెం పెద్ద కంటైనర్ కాబట్టి, బలమైన మొక్క కాబట్టి ఒక రెండు లీటర్లు. ఇలా మనం సరదాగా ప్లాన్ చేసి ఇక్కడికి వస్తే మనకు ఐడియా వచ్చి దీన్ని కొంచెం చాలు, దీన్ని కొంచెం ఇవ్వాలి అనేసి ఈ విధంగా మనం ఇచ్చుకుంటూ లైన్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. అప్పుడు ఒక కుండీలో రెండు మూడు మొక్కలు ఉన్నా కూడా ఈ బలం ఉండడం వలన ఇవి చక్కగా కాస్తాయి. ముందు ఎక్స్పెషల్ ముందు పళ్ళ మొక్కలకు బాగా పనిచేస్తుందండి ఇది మాత్రం. ఇక్కడ చూస్తారు, ఇక్కడ పాదులు ఉన్నాయి. ఇదేం సిమెంట్ మడి, దీనికి మరి కొంచెం ఎక్కువ ఇవ్వాలంటారు కదా, ఎక్కువే ఇవ్వాలా మరి? ఇదిగోండి, ఇది కనకాంబరాల మొక్క, ఇది మెడిసిన్ ప్లాంట్, ఇక్కడ కొన్ని కూరగాయల మొక్కలు. దాన్ని చూసుకుని ఎక్కువ తక్కువ ఏమి ఇవ్వాలనేది మీరు చూసుకుంటూ వేసేసుకోండి. ఇంక ఈ వేయడం కూడా ఇంక మొత్తం చూపించారంటే వీడియోలో ఎంత అయిపోద్ది. ఈ విధంగా ఒక బకెట్ పట్టుకొచ్చి ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ చూసుకుంటూ వెళ్ళిపోతాను. తీగదతలు కొంచెం ఎక్కువ ఇచ్చేస్తాను. ఇదండి ఈరోజు నేను మొక్కలకి ఇచ్చిన ద్రావణం. ఇంకా మిగతాది ఇచ్చేస్తాను మొక్క గార్డెన్ అంతా కూడాను. అయితే ఇక్కడితో అయిపోలేదు, హార్వెస్ట్ కూడా ఉంది. అందుకు మా వారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఒక చిన్ని బుల్లి హార్వెస్ట్ ఉంది, చేసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, మా వారైతే హార్వెస్ట్కి రెడీ రెడీగా ఉన్నారు. ఇప్పుడు మరి కొంచెం గార్డెన్ వర్క్ చేసిన తర్వాత ఇల్లు వంట చేసుకోవాలి కదా, మరి వంటకు కావాల్సిన మనం హార్వెస్ట్ చేసుకోవాలి కదా. ఆ క్రమంలోనైతే మాత్రం ఈరోజు మా కర్రీ మా రెసిపీస్ ఏంటో కూడా మీకు తెలిసిపోద్ది. చూసారు కదా, చుక్కకూర ఉందండి ఇక్కడ, చక్కగా పెరిగింది చుక్కకూర, భలే ఉంటుంది. చుక్కకూర మాత్రం భలే ఉంటుందండి, పుల్ల పుల్లగా చక్కగా చింతపండు వేయక్కర్లేదు అసలు కూర చేసిన
పప్పులో వేసిన ఎన్వి కర్రీస్లో వేసుకుంటారు చాలామంది. అసలు అది కూడా చాలా బాగుంది. గోంగూర అని చుక్కకూర కూడా వేస్తారు కదా, అలాగే ఎంత బాగుంటుందంటే చుక్కకూర మాత్రం చక్కగా సీడ్స్ మాత్రం చక్కగా అక్కడక్కడ పెట్టేయాలి, కానీ మనకి ఎక్కడ దగ్గర కనువిందు చేస్తూనే ఉంటుంది ఆ చుక్కకూర మాత్రం. ఇదిగోండి ఇక్కడ ఈ పైపులో పెట్టాము, ఇక్కడ కూడా వచ్చింది చక్కగా. ఈ పైపులో సరదాగా ఈ ఆకుకూరలన్నీ పెడతాను, బుషీగా భలే అందంగా ఉంటాయండి. దీని ప్లేస్ కూడా అక్కర్లేదు కదా, ఈ ప్లాస్టిక్ పైపులు మా ఇంట్లో ఎక్స్ట్రా ఉంటున్న పైపులన్నీ కూడా ఈ విధంగా అయితే నేను పుదీనాలకి ఆకుకూరలకి మంచిగా యూజ్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ఆ ఆకుకూరలకు మాత్రం ఎక్స్ట్రా టబ్బులు అక్కర్లేదు అంటుంటాను, అందుకేనండి నేనైతే తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించ ప్లేస్ మేనేజ్మెంట్ దాని భాగంగా ఈ విధంగా సెట్ చేసుకుందాం. చక్కగా చుక్కకూర అయితే భలే వచ్చిందండి, ఎంత బాగుంది, చక్కగా పప్పులో వేసుకోవచ్చు. ఇంకా అక్కడక్కడ చూసారు ఎర్రతోటకు పెట్టకుండానే పుట్టేసింది ఆ చుక్కకూరలోనే ఎర్రతోటకూర కూడా వచ్చింది. అలాగే ఆకుకూరలు ఎక్కడికక్కడ వచ్చేస్తూనే ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు మీకు ఒక మంచి హార్వెస్ట్ అయితే చూపించి మీరు చాలా థ్రిల్ అవుతారు, ఆనందపడతారు కూడా ఈ హార్వెస్ట్ని. ఇది మునగ చెట్టు, మీకు కాపు ఇంకా రెడీ అవుతుంది ములక్కాళ్ళు, ఇంకా టైం ఉంది ఇంక వీటి హార్వెస్ట్ చేయడానికి. ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట. ఇదే కాకుండా మునగ చెట్టు దగ్గర పెద్ద డ్రమ్ము, చిన్న వంద రూపాయలు టబ్బులో ఉన్నదని ఇలా పెద్ద డ్రమ్ మీద పెట్టాం కదా, మంచిగా వచ్చింది. అయితే క్యాబేజీ కాలీఫ్లవర్ అండి, సారీ కాలీఫ్లవరు పెట్టాం కదా చక్క రెండో నెలలో మనం, ఇప్పటికి వచ్చిందండి అది. ఇప్పటికైనా వచ్చిన సంతోషం. చూసారా పాడైపు ఇలా కలర్ వచ్చింది అంటే ఇంకా తీసేయాలండి, ముదిరిపోద్ది, ఇంక బాగోదు కూడా, ఇంకా టేస్ట్ కూడా మారిపోద్ది, ముదిరిపోద్ది. కాబట్టి ఈరోజు హార్వెస్ట్ కాలీఫ్లవర్. కాలీఫ్లవర్స్ అయితే తీసేస్తున్నాయి. ఇక్కడ తీసేస్తే చక్కగా వంగ మొక్కలు బెండ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంకా సమ్మర్ వచ్చేసింది, ఇంక పెరగవు అనేసి ఇదైతే తీసేస్తున్నాం అనమాట. తీయకపోతే ఇంక ముదిరిపోవడము, సాయిల్లో బలం పోవడము, అటు తినడానికి పనికిరాదు, ఇటు మొక్క పెరగడానికి పెరగదు. కాబట్టి ఇలాంటి మీ దగ్గర ఎవరి దగ్గర కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఇంకా ఉండిపోతే మాత్రం తీసేయండి. ఎందుకంటే నాలుగో నెలల నుంచి ఇంకా రాదండి, బాగా సమ్మర్ స్టార్ట్ అయి ముదిరిపోయింది కదా ఎండలు కూడాను, అందుకు తీసేస్తున్నాం అనమాట. కానీ ఎంతైనా తృప్తి మాత్రం పరిచిందండి ప్రకృతి అమ్మ. నేను ఇది ఈ విత్తనాలు ఈ మొక్కలని డైరెక్ట్ కొనుక్కొచ్చానండి. ఆర్గానిక్ మేళా వైజాగ్లో జరిగినప్పుడు నేను విత్తనాలు డైరెక్ట్గా విత్తనాలు కాదు సారీ నాలుగు మొక్కలు నాలుగు మొక్కలు యాభై రూపాయలు, ఒకటి పది రూపాయలు చెప్పారు. యాభై రూపాయలకి ఐదు ఆరో ఇచ్చారండి. ఒకటి పది రూపాయలు చెప్పి ఐదు ఆరో ఇచ్చారు యాభై రూపాయలకి. తీసుకొచ్చాను, చక్కగా పెట్టాను. ఆకులు పెరిగి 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 లేటుగా పెట్టాం కదా, అందుకు అసలు ఇది వింటర్లో పెట్టుకుంటే మంచిగా వస్తుంది మనకి. వింటర్ కాకుండా నేనేం చేశానంటే వింటర్ దగ్గర లాస్ట్ అయిపోతున్నప్పుడు పెట్టాను దీన్ని, అందుకే ఈ విధంగా వచ్చింది. అయితే ఎంతో కొంత సంతోషం కదా, కాలీఫ్లవర్ మన గార్డెన్లో పండడం అంటే ఈ సంతోషం చాలు. ఇది ఒక హార్వెస్ట్ ఈరోజు అయితే మాత్రం ఇక్కడితో అయిపోలేదండి, ఇది మూడో హార్వెస్ట్. ఒకటి చుక్కకూర చూసారు, రెండోది కాలీఫ్లవర్ చూసారు, ఇప్పుడు పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎందుకు వస్తున్నాను తెలుసా? చట్నీలు ఏమైనా ఒకటి ఉంటే పనికొస్తాయని పచ్చిమిరపకాయలు కొయ్యకుండా చట్నీ ఎప్పుడు చేస్తే అప్పుడు కోస్తాను. అప్పటి వరకు చెట్టు కొంచెం పండిపోతూ ఉంటాయి. చెట్టు చెట్టుకి పండిపోయిన పండు మిర్చితో పచ్చళ్ళు చేస్తే ఉంటుంది అబ్బా టేస్టు.
మీరు ఏ పచ్చడి చేసినా పచ్చిమిర్చి కన్నా పండుమిర్చితో చెయ్యండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ఏం పచ్చడి అబ్బా అనుకుంటున్నారా? కాలీఫ్లవర్ ఆకులు ఉన్నాయి కదండి, ఆ ఆకులు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పప్పు చుక్కకూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఈరోజు మా రెసిపీ అయితే మాత్రం. అందుకు పచ్చిమిర్చి అన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నామండి. ఒకసారి కోసినప్పుడు మొత్తం కోసేస్తూ ఉంటాం, పచ్చివి ప్లస్ పండువి రెండు కలిపి. పండువన్నీ చట్నీలో వేయడానికి, కూరలకేమో పచ్చివి. మనకి పచ్చిమిర్చి ఎక్కువ పండించుకోవడం వలన మనకి బయట కారం కొనుక్కునేది ఇది కూడా తగ్గుద్ది. అంటే బయట మిరపకాయలు కొని కారం ఆడించుకుంటాం కదా మనం, కొంత బయట మిరపకాయలు తగ్గించిన వాళ్ళు అవుతాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి మొక్కలు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే కూరలు నాలుగు మిరపకాయలు వేసి చిటికెడు కారం వేసినా సరిపోతుంది. అలాగే తక్కువ పడుతుంది అనమాట కారం. అందుకు నేను ఎక్కువ పచ్చిమిర్చి మొక్కలు కూడా ఎక్కువ పెట్టుకుంటాను కదా. పెంచడం కష్టం అంటారు కానీ మనకి ఎప్పటికప్పుడు చెప్పే ఒక వీడియో కూడా చేశాను పచ్చిమిర్చిని ఎలా పెంచుకోవాలి అనేది. చక్కగా ప్రూనింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగలో ఇంకో ద్రావణం చేస్తూ ఉంటే తెగులు పెద్దగా రాదు, క్రాప్ మంచిగా వస్తుంది. అలాగే ఈ యొక్క అది సీడ్ని బట్టి కూడా ఉంటుంది క్రాప్. ఇదిగో ఇది సన్నగా ఉండే మిరపకాయలు అండి, ఇవి చాలా సన్న మిరపకాయలు. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఒక చక్కగా ఒక రెండు కాలీఫ్లవర్స్, ఒక పచ్చిమిర్చి చక్క ఎన్ని వచ్చి పావు కేజీ వరకు పచ్చిమిర్చి వచ్చినాయండి. సన్నటి మిరపకాయలు, చాలా కారం ఎక్కువ ఉంటుంది అది. అలాగే చుక్కకూర ఇంకా మీకు చెప్పకుండా అయితే మాత్రం ఇక్కడ హార్వెస్ట్ మీరు చూశారు. ఇలాచీ ఆకులు టీలోకి, అన్నపూర్ణ ఆకులు అన్నంలోకి, కొంచెం రోటి పచ్చడిలోకేమో ఈ ఆకులు కూడా చూశారు రణపాల. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్టు ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Bye bye.